రైట్, మనం చూస్తూ ఉన్నాం. నేను ఇంతకుముందు చెప్పిన విధంగా కేవలం తెలుగు రాష్ట్రాలనే కాదు, దేశంలో ఎక్కడ ఎలక్షన్స్ జరిగినా, అంటే ఏ రాష్ట్రంలో అది ఉప ఎన్నిక కావచ్చు, లేదంటే కనుక అసెంబ్లీ లోక్సభ ఎలక్షన్స్ కావచ్చు, మన దేశానికే పరిమితం కాదు, యుఎస్ ఎలక్షన్స్ కూడా మినిట్ టు మినిట్ అప్డేట్, ఎక్కడ ఏ స్టేట్లో ఏ విధంగా వచ్చింది, ఏ విధంగా ఉందని క్లియర్ కట్గా ఫలితాలను అనేది iNewsలో ఇవ్వడం జరిగింది. ఇప్పుడు జరుగుతున్నటువంటి మహారాష్ట్ర, జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలను కూడా మినిట్ టు మినిట్ అప్డేట్ నిష్పక్షపాతంగా ఇవ్వడం జరుగుతోంది ప్రేక్షకులకి. మనతో పాటు ఈరోజు ఎలక్షన్స్ వార్లో ప్రజా తీర్పు ఏంటనేది చర్చించబోతున్నాం. మనతో పాటు డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు అందే సత్యం గారు, పొలిటికల్ అనలిస్ట్. అదేవిధంగా మనకి రామారావు గౌడ్ గారు ఉన్నారు, కాంగ్రెస్ నాయకులు. సత్యం గారు, good morning sir.
Good morning అండి.
సత్యం గారు, ఏ విధంగా ఉండబోతున్నారు అనుకోవచ్చు? మెయిన్గా ఫస్ట్ మహారాష్ట్ర గురించి మాట్లాడదాం. maharashtra politics ఎప్పుడు కూడా హాట్ హాట్గానే ఉంటాయి. ప్రజా తీర్పు ఏ విధంగా ఉందనేది ఫస్ట్ చూద్దాం. ఎగ్జిట్ పోల్స్ చూస్తే మహాయుతికే పట్టం కట్టే విధంగా ఉందనేది మ్యాక్సిమంలో మ్యాక్సిమం ఇచ్చినటువంటి సిచ్యువేషన్స్ చూసాం ఎగ్జిట్ పోల్స్లో. ఆ ఎగ్జిట్ పోల్స్ ఎగ్జాక్ట్ పోల్స్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి అనుకోవచ్చా?
ఇప్పుడు వచ్చే ట్రెండ్స్ అన్నీ పోస్టల్ బ్యాలెట్స్ సంబంధించినటువంటి ట్రెండ్సేనండి.
అవును.
ఆ తర్వాత రెండోది ఫస్ట్ రౌండ్ ముగింపు వస్తుండొచ్చు, అది కూడా కొన్ని నియోజకవర్గాలనే ట్రెండ్స్ మనకు అవుపడతా ఉన్నాయి. ఏదేమైనా ఇవాళ ఎగ్జిట్ పోల్స్లో దరిదాపు మనం 8 సంస్థలు కనుక పరిశీలిస్తే, సంస్థల పరిస్థితే సర్వే సంస్థల్ని దరిదాపు 6 సర్వే సంస్థలు ఎన్డీఏ కూటమికి ఆధిక్యత వచ్చే అవకాశం ఉందని ప్రెడిక్షన్ చేశాయి. మిగతా 2 ఛానల్స్లో ఒక సర్వే సంస్థ బ్యాలెన్స్గా అటు ఇటు అని చెప్పింది, ఒక సంస్థ మాత్రం యూపీఏ రావచ్చు అని చెప్పింది. కాబట్టి దరిదాపు exit polls pre poll survey కన్నా ఇంకొంత సైంటిఫిక్ ఉండే అవకాశం ఉంది. కాబట్టి అంటే ఇంకా ఇన్ఫ్లుయెన్స్ చేసేది ఏమీ లేదు, ఓటింగ్ జరుగుతూ ఉంటే చేసే సంస్థ కాబట్టి, సర్వే కాబట్టి ఎగ్జిట్ పోల్స్కు దగ్గరగా ఉండొచ్చు అనేది ఒక అంచనా. అయితే ఎగ్జిట్ పోల్స్లో మీద ఎందుకు అనుమానాలు కొనసాగుతున్నాయంటే, హర్యానాలో ఎగ్జిట్ పోల్స్ నిజం కాలేదు, అబ్సల్యూట్గా నిజం కాలేదు. కాశ్మీర్లో రిలేటివ్గా కాలేదు. కాబట్టి ఇక్కడ కూడా అవునో కాదో అనేటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు ఎర్లీ ట్రెండ్స్ చూస్తే ఈ రెండు రాష్ట్రాలు కూడా ఎగ్జిట్ పోల్స్ నిజమయ్యే అవకాశాలు ఎక్కువ పడుతున్నాయి. దీనికి ఎందుకు నిజమయ్యే పరిస్థితి వస్తుందని అన్నప్పుడు, మహారాష్ట్రలో సహజంగానే బాల్ థాకరే హిందుత్వకు ప్రతినిధి గత 40 ఏళ్లుగా. బీజేపీ ఎంట్రీ అయిన తర్వాత కొంత తగ్గింది. ఆ తర్వాత లేటెస్ట్గా గత 5 ఏళ్లుగా థాకరే వారసులు 2గా చీలిపోవటం, 3గా చీలిపోవటం, అటు షిండే కొంతమంది ఎమ్మెల్యేలు చేసిపోయి ముఖ్యమంత్రి కావటం, థాకరే ఉద్ధవ్ థాకరే ఒక వర్గం ఉంటాం, తర్వాత మరొక చిన్న వాళ్ళ బ్రదరు రాజ్ థాకరే సొంతంగా పోటీ చేసిండు 100 సీట్లకు పైగా. అంటే దరిదాపు హిందుత్వకు ప్రతినిధి అనుకున్నటువంటి శివసేన 3 ముఠాలుగా మారిపోయింది. సహజంగానే ఆ ఓటర్లంతా బీజేపీ సానుభూతిగా మారే అవకాశం ఉంది. అందుకని సహజంగానే మహారాష్ట్రలో ఎన్డీఏ అధికారంలోకి వస్తుంది, బీజేపీ గతంలో కన్నా ఇంకా బలమైన పార్టీగా తయారవుతుంది అనేటువంటి ఎక్స్పెక్టేషన్స్ నిజం అవుతున్నట్టుగా అవుపడుతుంది. తర్వాత మరొకటి కూడా, సుమారు ఒక 4 ఫ్రంట్లుగా చిన్న చిన్న ఫ్రంట్లుగా పోటీ చేసిన వాళ్ళందరూ కాంగ్రెస్ కూటమి ఓట్లు చీల్చే వాళ్ళే. ప్రకాష్ అంబేద్కర్ ఉండు, ప్రకాష్ అంబేద్కర్ మనవడు, ఆయన పార్టీ ఆయన ఫ్రంట్ దరిదాపు అరౌండ్ 120 సీట్ల పోటీ చేసింది. అది ఖచ్చితంగా సెక్యులర్ ఫ్రంట్ అనుకుంటున్నటువంటి కాంగ్రెస్ ఫ్రంట్కు నష్టమే. అట్లాగే ఉద్ధవ్ థాక్రే బ్రదర్ రాజ్ థాక్రే పోటీ చేశాడు. ఆయన చీల్చే ఓట్లు కూడా గతంలో 2-3% ఓట్లు, ఇప్పుడు 3-4% ఓట్లు వచ్చినా అది కూడా ఉద్ధవ్ థాక్రేకు కాంగ్రెస్ ఫ్రంట్కు నష్టమే. తర్వాత పెజెంట్ వర్కర్స్ పార్టీ, వామపక్షాలు ఇవన్నీ పోటీ చేశాయి. వాటి చీలిక కూడా 1 or 2% చీలిన అది కూడా కాంగ్రెస్ ఫ్రంట్కే నష్టం. కాబట్టి ఇట్లా కాంగ్రెస్ ఫ్రంట్కు ఎంయుఐకి నష్టం జరిగేటువంటి కారణాలు ఎక్కువ ఉన్నాయి. అందువల్ల సహజంగానే ఎన్డీఏ అడ్వాంటేజ్ ఉంటుందని ఇవాళ ఎగ్జిట్ పోల్స్ చెప్తూ ఉంటే గత 2-3 రోజులు కూడా నిజమయ్యే అవకాశం ఉందని చెప్పేసి మనం అనుకుంటా ఉన్నాం. తర్వాత మహారాష్ట్రలో ఓవరాల్గా పరిపాలించింది షిండే అయినా disturbances, individual disturbances, security problems, టెర్రరిస్టుల యొక్క గ్రూపులు, వార్నింగ్స్ సినిమా యాక్టర్లకు, ఇటువంటి అన్ని కూడా కొంత డిస్టర్బ్డ్గా అనిపించింది. మధ్యతరగతి వాళ్ళు, తర్వాత ఒక ఇంకా అబోవ్ మిడిల్ క్లాస్ కూడా మంచి సెక్యూరిటీ కావాలి. ఆ సెక్యూరిటీ బీజేపీకి ఓట్లు వేస్తే లభించే అవకాశం ఉంది. అవతల సెంట్రల్ గవర్నమెంట్ ఇటు స్టేట్ గవర్నమెంట్ స్థిరంగా ఉంటే సెక్యూరిటీ బాగా లభించే అవకాశం ఉందని భావించి బీజేపీ వైపు మొగ్గినటువంటి వైనం కూడా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఏదేమైనా ఇప్పుడున్న ట్రెండ్స్ ప్రకారం ఈ విధమైనటువంటి స్థితి మనకు అవపడుతుంది.
క్లియర్ కట్గా ఎగ్జిట్ పోల్స్ ఎగ్జాక్ట్ పోల్స్ అయ్యే అవకాశాలు అయితే స్టిల్ నా ఉన్నటువంటి ట్రెండ్స్ ప్రకారం మనకు తెలుస్తుంది. చూద్దాం, ఇప్పటి వరకు అయితే పోస్టల్ బ్యాలెట్సే కాబట్టి ఫస్ట్ రౌండ్ సెకండ్ రౌండ్ వచ్చేటప్పటికి మనకు కాస్త క్లారిటీ వస్తుంది, ఏ విధంగా ఉంది ఏంటి ఏ పార్టీ ముందంజలో ఉంది అనేది ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
ఎస్, యా, ఎస్.
సాదిక్ గారు ఉన్నారండి. సాదిక్ గారు గుడ్ మార్నింగ్ అండి, పొలిటికల్ అనలిస్ట్.
నమస్తే అండి.